Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం పదిహేనవ వచనము. ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలపించెదను, అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం ఇది. ఆ కాలమందే ఆ దినములలో నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను, అతడు నీతి న్యాయములను అనుసరించి భూమి మీద న్యాయం జరిగించునని ప్రభు మాట్లాడుతున్నాడు. శ్రేష్టమైన వాగ్దానం. మరి దావీదుకు నీతి చిగురు అని ఎవరి గురించి రాయబడింది అంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి. నిశ్చయంగా యేసుక్రీస్తు ప్రభు మరి ఆ దినములలో ఆ కాలమందు అంటే ప్రతి విధమైన చీకటి, పాపము, అపవాది, చెర, బంధకములు ఉంటున్నటువంటి కాలంలో ప్రభు మరి రక్షకుడిగా ఆయన ఉదయించి మరి సర్వ మానవాళి కొరకు ఆయన పాప క్షమాపణ నిమిత్తం ఆయన సిలువలో మరణించినటువంటి, మరి భూమి మీద తన రక్తము, తన యొక్క సద్గుణము, తన యొక్క సాత్వికమును బట్టి నీతి న్యాయముతో ఆయన జీవించి మానవాళి విమోచన కొరకు ఆయన ప్రాణం పెట్టినటువంటి వాడు సజీవుడు, ఆయన నిజ రక్షకుడు. హల్లెలూయా. ఆయన దావీదునకు నీతి చిగురుగా పిలువబడుతున్నాడు. మరి ఈ దినములలో యేసు ప్రభుని అంగీకరించిన మనందరి జీవితాల్లోనూ ఇది మొదలుకొని ప్రభువే నీతిగా, నీతి చిగురుగా ఆయన జీవిస్తూ మనలో ఆయన నివాసం ఉంటూ మనకి నీతి న్యాయములను ఈ భూమి మీద ప్రభు జరిగించబోతున్నాడు. నీ జీవితంలో ఒకవేళ అపవాదిని బట్టి మోసపోయావేమో, చీకటి, సాతాను, అనేకమైన ప్రతికూలతలు ఒకవేళ నీవు ఉంటున్నావేమో, అయితే దేవుడు నీ జీవితంలో ఇది మొదలుకొని నీతి నీకు వెత్తబోతున్నాడు, న్యాయాన్ని జరిగించబోతున్నాడు. నీవు కోల్పోయిన యావత్తుకి తిరిగి ప్రతిగా ఆయన రెండింతల ఆశీర్వాదం నీకు దయచేయబోతున్నాడు. కాబట్టి దావీదుకు నీతి చిగురైన ప్రభు అయిన యేసు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని ప్రారంభించదనని వాగ్దానం చేసి ఉంటుండగా ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించు, సంతోషించు, ధైర్యం తెచ్చుకో. నిశ్చయంగా ఇది మొదలుకొని నీ జీవితంలో ఘనమైన కార్యాలు, నీతి న్యాయంతో కూడిన కార్యాలను ప్రభు చేయబోతున్నాడు. ఆమేన్. ఒకవేళ ప్రతి విధమైన సమస్యలు, పోరాటాలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, ఈ ప్రతి కాడిని ప్రభు విరగొట్టి నీకు సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. ఈ భూమి మీదే కాదు, ఇహమందును పరమందును దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. కాబట్టి వాగ్దానాన్ని ఎత్తిపట్టి అందరం ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన.
స్తోత్రం. Thank you Holy Spirit God. Yesayya మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం శ్రేష్టమైన వాగ్దానం మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ఆ దినములలో ఆ కాలమందు దావీదుకు నీతి చిగురుని మొలిపించదునని, అతడు భూమి మీద నీతి న్యాయములను జరిగించునని ప్రభా మీరు మాట్లాడి ఉంటున్నారు. యేసయ్య, నీవే దావీదునకు వేరు చిగురుగా ప్రభా, నీతి చిగురుగా ఈ లోకంలో జన్మించిన వాడో. నిన్ను అంగీకరించి నీ బిడ్డలందరి జీవితాల్లో ఇది మొదలుకు నీతి న్యాయం ఏసు నామంలో చేయబడును గాక. ఎవరైతే అన్యాయానికి గురయ్యారో, మోసానికి ప్రభా, ఏసు నామలటి బిడ్డలకి ఇప్పుడే విడుదల కలుగును గాక. గర్భఫలం, భూఫలం, ప్రతి విధమైన ఆశీర్వాదాలు నీ బిడ్డలకి ఇప్పుడే అనుగ్రహించబడును గాక. నీవు భూమి మీద సమాధానం ఇచ్చిన దేవుడో ప్రభా, ఏసు నామంలో నీ బిడ్డలందరి జీవితంలో సమాధానం విడుదలవును గాక, కృప విడుదలవును గాక. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ దినం ప్రభా ఆయా సమస్యలు, బలహీనతలు వారి జీవితాల్లోని కొట్టివేయబడును గాక. అయ్యా, ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితంలో నీ వాగ్దానాన్ని నెరవేర్చి మీరే మహిమను పొందమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.